Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ మూడో షెడ్యూల్ షూటింగ్ తర్వాత నలభై ఐదు రోజుల బ్రేక్ టైం ని ఎంజాయ్ చేస్తుంది ఫిల్మ్ టీం. రాజమౌళి అయితే ట్రిపుల్ ఆర్ మ్యూజికల్ కాన్సర్ట్ కోసం లండన్ వెళ్ళాడు. అక్కడే ట్రిపుల్ ఆర్ టీం సందడి చేసింది. అయితే అక్కడే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ అసలు అనౌన్స్మెంట్ అని ఎంత ప్రచారం జరిగినా జూన్ ఫస్ట్ వీక్ లో మాత్రం బిగ్ బ్రేకింగ్ కన్ఫర్మ్ అయింది. వరల్డ్ మీడియాకు రాజమౌళి టీం ఇన్ఫార్మ్ చేయడం, ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ ఈ ప్రమోషనల్ ఈవెంట్ కి రంగం సిద్ధం చేస్తుండటంతో మ్యాటర్ రివీల్ అయింది. పాన్ వరల్డ్ మూవీకి వరల్డ్ వైడ్ గా అనౌన్స్మెంట్ సాలిడ్ గా ఉండబోతుంది. ఏప్రిల్ ఇరవై ఒకటి అనుకున్న ప్రెస్ మీట్ మొత్తానికి జూన్ ఫస్ట్ వీక్ లో ఉండడం కన్ఫర్మ్ అయింది. ఎగ్జాక్ట్ గా S S M B twenty nine movie long break end అయ్యే టైంలోనే బిగ్ ఈవెంట్ జరగబోతుంది. దీని అనౌన్స్మెంట్ మాత్రం వచ్చే వారం రాబోతుంది. ఇంతకీ ఈ ప్రెస్ మీట్ ని ఈవెంట్ గా ఎందుకు మారుస్తున్నారు? ఫైనల్ గా ఏం అనౌన్స్ చేస్తారు? Have a look.
April ఇరవై ఒకటి జరగాల్సిన S S M B twenty nine movie press meet May అన్నారు, తర్వాత జూన్ అన్నారు. ఇంతలో షూటింగ్కి నలభై ఐదు రోజుల లాంగ్ బ్రేక్ ఇచ్చారు. కట్ చేస్తే లండన్లో ట్రిబుల్ ఆర్ ఆర్కెస్ట్రాలో రాజమౌళి అఫీషియల్గా పెద్ద బాంబే పేల్చేస్తున్నారు. కానీ అనఫీషియల్గా ఆ బాంబు పేలినట్టుంది. జూన్ ఏడుకి వరల్డ్ మీడియా ఎదుట ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టీం భారీ ఈవెంట్కి సిద్ధమైంది. ట్రిబుల్ ఆర్ని ఆస్కార్ రేంజ్లో ప్రమోట్ చేసిన ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ మళ్లీ రాజమౌళి మూవీతో టైఅప్ అవుతుంది. ఆ సంస్థ ఇనిషియేటివ్ తీసుకోవడం వల్లే వరల్డ్ మీడియా ఈ సినిమా ప్రెస్ మీట్ కోసం రావడం కన్ఫర్మ్ అయింది. హాలీవుడ్ లెజెండ్స్ అయిన జేమ్స్ కెమెరన్, స్టీవెన్ స్పిల్బర్గ్కి అనుకూలం అనుకున్న టైం కాబట్టి జూన్ ఏడుకి ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. వెయ్యి కోట్ల బడ్జెట్తో హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్ రేంజ్లో అడవుల్లో అద్భుతాలు, వాటి కోసం హీరో చేసే సాహసాలు, డైనోసార్ మీద స్వారీలు, ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కి రాబోయే త్రీడీ వెర్షన్లు, ఇలా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ నిండా వింతలు, విశేషాలే. సలార్ ఫ్రేమ్ పృథ్వీరాజ్, హాలీవుడ్లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రాతో సూపర్ స్టార్ మహేష్ బాబు చేస్తున్న ఈ సినిమా ఏడాదిన్నరలోనే పూర్తయ్యేలా వేగం పెంచాడు రాజమౌళి. ఆల్రెడీ మూడు షెడ్యూల్స్తో పాటు సగం పాట షూటింగ్ పూర్తి చేశాడు. దసరాలోగా యాభై శాతం షూటింగ్ పూర్తవుతుందని తెలుస్తుంది. వచ్చే వారం ఈ సినిమా ప్రెస్ మీట్ తాలూకు అనౌన్స్మెంట్ వస్తుంది. జూన్ ఫస్ట్ వీకెండ్లో ప్రెస్ మీట్ జరగబోతోంది. ఇక ఇందులో స్టార్ కాస్ట్ మొత్తాన్ని రివీల్ చేయబోతున్న రాజమౌళి ఇరవై రెండు భాషల్లో ఈ మూవీని రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేయడం మీద వివరణ ఇస్తాడట. ఇవన్నీ లండన్ ట్రిపుల్ ఆర్ కాన్సర్ట్ కోసం ప్రిపేర్ చేసిన క్వశ్చనీర్ వల్లే లీక్ అయింది. ఇక రెండు వేల ఇరవై ఏడు సమ్మర్కి సినిమా రావటం ఆల్మోస్ట్ కన్ఫర్మ్. కాకపోతే మార్చ్ లేదంటే ఏప్రిల్ ఈ రెండు నెలల్లో ఏ డేట్కి సినిమా వస్తుందో మాత్రం ప్రెస్ మీట్లో అనౌన్స్ చేస్తారని, ఇక కంటెంట్ తాలూకా కొన్ని విషయాలు, అలానే ఐమాక్స్ థియేటర్స్లో ఎన్నింట్లో ఈ మూవీ వస్తుందనేది కూడా తేలబోతోంది. వరల్డ్ వైడ్గా యాభై ఐదు వేల థియేటర్స్లో రాబోతుండటమే కాదు, ఐదు వేల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ మీద కూడా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది.